సూర్యాపేట జిల్లా కోదాడ. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రపురంలో nagarjunasagar ఎడమ కాలువ తెగిపోయిన ప్రాంతాన్ని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. తెగిపోయిన nagarjunasagar ఎడమ కాలువ పునర్నిర్మాణానికి 2 కోట్ల 10 లక్షల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభించినట్లు తెలిపారు. పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆగస్టు చివర, సెప్టెంబర్ మొదటి వారంలో భారీ నుండి భారీ వర్షాలు కురిసినవని, రాష్ట్ర వ్యాప్తంగా 10,300 కోట్ల మేర ఆస్తి నష్టం జరిగిందన్నారు. నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని, ఇండ్లు కూలిపోయిన బాధితులకు ఇందిరమ్మ ఇండ్లు ద్వారా నూతన ఇళ్లు నిర్మిస్తామన్నారు. వరదల్లో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం 5 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లిస్తుందన్నారు. ప్రకృతి విపత్కర పరిస్థితి వల్లనే జరిగిందని కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక అందించిందన్నారు. ఈ నెల 5, 6 తేదీల వరకు వర్షాలు కురవడం జరిగింది. వర్షాలు తగ్గిన వెంటనే పనులు ప్రారంభిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా 773 చోట్ల తెగిపోవడం, మునిగిపోవడం వలన 500 కోట్ల నష్టం జరిగిందన్నారు. వచ్చే వారంలోగా పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గంలో తెగిపోయిన చెరువులు, కాలువల పనులను వేగవంతంగా పూర్తి చేయాలన్నారు.
పనులు మొదలు పెట్టాలని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే nagarjunasagar ఎడమ కాలువ ఇక్కడ ఈ కాగితాల రామచంద్రపురం గ్రామం దగ్గర ఆ పాలేరు బ్యాక్ water వల్ల కొన్ని కారణాల వల్ల ఇక్కడ తెగింది. ఇది నేను ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ రమేష్ బాబు గారు మరి ఒక ఫర్మ్ డిఎస్ఆర్ కని ఈ పని అప్పచెప్పడం జరిగింది. వారు ఏమన్నారంటే ఈరోజు 15వ తారీఖు నార్మలీ ఇటువంటి ఈ బ్రీచ్ పూడ్చడం మరి నెల రోజులు పడుతుంది, కానీ మేము ఏమనంటే నైట్ అండ్ డే పనిచేయాలి. ఆ ఫ్లడ్ లైట్ కూడా పెట్టించినాం. ఫ్లడ్ లైట్స్లో పెట్టి డే అండ్ నైట్గా మరి పొలం నష్టపోయిన వాళ్ళకి 16,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నేను నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నేను 6 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ప్రత్యేక telanganaలో మంత్రిగా ఉన్నా. ఇది ప్రకృతి వైపరీత్యం. ఈ ప్రకృతి వైపరీత్యంలో మన ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క నాయకత్వంలో ప్రభుత్వం, ఈ ప్రభుత్వం స్పందించిన స్పీడ్తో, ఈ ప్రభుత్వం స్పందించిన తీరు గతంలో ఎప్పుడు మనకి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా, వర్షాలు వచ్చినా ఇంత స్పీడ్తో మరి పని చేయని విషయం కూడా నేను మనవి చేస్తున్నా. మేము ముఖ్యమంత్రి నుంచి మా వరకు అందరం కూడా వరదలు వచ్చిన మొదటి గంట నుంచి ఫీల్డ్లో నుండి పనిచేస్తున్న విషయం కూడా telangana ప్రజలు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నేను ముందు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల నష్టం కానీ, రోడ్ల నష్టం కానీ, ఇరిగేషన్ శాఖకు కానీ అన్ని సంబంధించి సుమారు 10,300 కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఇవన్నిటి కూడా మేము ఒక నివేదిక తయారు చేసి కేంద్ర బృందం మీ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా నివేదించడం జరిగింది. సరే, కేంద్రం నుంచి ఒక మంచి స్థాయిలో సహాయం అందుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. సరే, కేంద్రం నుంచి ఎంత సహాయం వచ్చినా రాకున్నా దానికోసం వెయిట్ చేయకుండా మా వంతు కృషిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ కానీ, ఫ్లడ్ రిలీఫ్ మెజర్స్ కానీ వెంటనే చేపట్టడం జరిగింది.